దేశవ్యాప్తంగా గ్రామీణ బ్యాంకుల్లో భారీగా ఉద్యోగ ఖాళీలు భర్తీ కానున్నాయి. బ్యాంకు ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న పట్టభద్రులు, ఎంబీఏ, సీఏ, లా లేదా IT వంటి కోర్సులు చేసిన అభ్యర్థులందరికీ ఇది మంచి అవకాశం. Institute of Banking Personnel Selection I B P S ఇరవై గ్రామీణ బ్యాంకుల్లో కలిపి పదమూడు వేల రెండు వందల పదిహేడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఖాళీల్లో ఆఫీస్ అసిస్టెంట్, మల్టీపర్పస్ పోస్టులు పంతొమ్మిది వందల డెబ్బై రెండు, స్కేల్ మైనస్ ఒకటి ఆఫీసర్, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు రెండు వేల ఏడు, అలాగే స్కేల్ మైనస్ రెండులో agriculture officer, I T, general banking officer, marketing officer, treasury manager పోస్టులు ఉన్నాయి. అర్హతలు: పోస్టును బట్టి సంబంధిత విభాగంలో కనీసం యాభై శాతం మార్కులతో డిగ్రీ లేదా ఎంబీఏ, సీఏ ఉత్తీర్ణత ఉండాలి. అభ్యర్థులకు స్థానిక భాషలో ప్రావీణ్యం, కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. వయస్సు పరిమితి: ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, స్కేల్ మైనస్ ఒకటి ఆఫీసర్ పోస్టులకు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు, స్కేల్ మైనస్ రెండు పోస్టులకు ఇరవై ఒకటి నుండి ముప్పై రెండు సంవత్సరాలు, స్కేల్ మైనస్ మూడు పోస్టులకు ఇరవై ఒకటి నుండి నలభై సంవత్సరాలు. ఎంపిక విధానం: ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు ప్రిలిమినరీ, మెయిన్ పరీక్షలు ఉంటాయి. స్కేల్ మైనస్ ఒకటి ఆఫీసర్ పోస్టులకు ప్రిలిమినరీ, మెయిన్, ఇంటర్వ్యూ జరుగుతాయి. స్కేల్ మైనస్ రెండు పోస్టులకు సింగిల్ ఆన్లైన్ పరీక్ష, అనంతరం ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రిలిమినరీ పరీక్షలో నలభై ఐదు నలభై ఐదు ప్రశ్నలు ఉండగా, కాలవ్యవధి నలభై ఐదు నిమిషాలు. మెయిన్ పరీక్షలో reasoning, computer knowledge, general awareness, English, Hindi language, quantitative aptitude విభాగాల నుంచి మొత్తం రెండు వందలు ప్రశ్నలు, రెండు వందలు మార్కుల కోసం రెండు గంటల సమయం ఉంటుంది. నెగటివ్ మార్కింగ్ విధానం కూడా అమల్లో ఉంటుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తుల చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై ఒకటి. ప్రిలిమినరీ పరీక్షలు నవంబర్ డిసెంబర్లో, మెయిన్ పరీక్ష డిసెంబర్లో నిర్వహించనున్నారు. పూర్తి వివరాలు W W W dot I B P S dot I N H T T P colon slash slash W W W dot I B P S dot I N వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని కోల్పోకూడదని, వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ఐబీపీఎస్ సూచించింది.